Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల education మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఆర్టీసీలో ఇక అవుట్సోర్సింగ్ కండక్టర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఇటీవలే అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ పద్ధతిలో డ్రైవర్ల నియామకాన్ని చేపట్టిన ఆర్టీసీ ఇప్పుడు కండక్టర్లను కూడా అదే విధానంలో నియమించేందుకు కసరత్తు ప్రారంభించిందంటూ వార్త చూసుకోవచ్చు. ఇందుకు తాజాగా మార్గదర్శకాలను కూడా ఖరారు చేసింది. 21 నుంచి 35 ఏళ్లలోపు వయసుండి 10వ తరగతి లేదా తత్సమాన విద్యార్హత ఉన్న వారి నుంచి దరఖాస్తు స్వీకరించబోతుందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మానవ వనరుల సరఫరా సంస్థల ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో కండక్టర్లుగా ఎంపికైన వారికి నెలవారీ చెల్లించే కన్సాలిడేటెడ్ జీతం మాత్రం 17,969 అంటే 18,000 వరకు జీతం ఇస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఏజెన్సీ 2 లక్షల మొత్తాన్ని సెక్యూరిటీ డిపాజిట్గా చెల్లించాల్సి ఉంటుంది. విధి నిర్వహణలో సంస్థకు నష్టం జరిగితే మాత్రం దాని నుంచి ఈ మొత్తం రికవరీ చేయనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వీరికి వర్క్మెన్స్ కాంపెన్సేషన్ యాక్ట్ వర్తించదంటూ కూడా మనకు తేల్చి చెప్పింది. పీఎఫ్ మరియు ఈఎస్ఐ లాంటి చట్టబద్ధమైన వెసులుబాటు కూడా ఉండవంటూ మనకు స్పష్టం చేయడం జరిగింది. సో అవుట్సోర్సింగ్ విధానం అంటేనే ఎలాంటి బెనిఫిట్ లేకుండా ఓన్లీ జీతానికి పనిచేయడం అని చెప్పి పేర్కొనడం జరుగుతుంది. సో కాబట్టి తప్పదు అనుకున్న వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మరి అవుట్సోర్సింగ్లో అయితే కండక్టర్ పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ జరగబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మూడంచెల్లో ఉద్యోగ మరియు ఉపాధి కల్పన అంటూ వార్త చూసుకోవచ్చు. ఖాళీలను భర్తీ చేయకుండా గత సర్కారు నిర్లక్ష్యం. జూన్ 2న 5 లక్షల మందికి రాజీవ్ యువ వికాసం అందిస్తామంటూ వైరా సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు రాష్ట్రంలోని యువతకు మూడంచెల్లో ఉద్యోగ ఉపాధి కల్పిస్తామంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శనివారం అయితే పేర్కొనడం జరిగింది. ప్రధానంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మొదటైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. తొలి ఏడాదిలోనే 56,000 కొలువులు భర్తీ చేశామంటూ వారైతే మరోసారి ఉద్ఘాటించడం జరిగింది. అదేవిధంగా మరో 30,000 ఖాళీల భర్తీకి కసరత్తు చేస్తున్నామంటూ కూడా వారైతే పేర్కొనడం జరిగింది. సో మనకు మరో 30,000కు సంబంధించి భర్తీ చేయడానికైతే సిద్ధమైంది. దానికి సంబంధించిన ఏర్పాటు కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 56,000 కొలువులు సో కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చిందా లేదా తర్వాత విషయం కానీ సో ప్రస్తుతానికైతే ఎగ్జామ్స్ పెట్టి మనకు ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం జరిగింది. అదేవిధంగా మరో 30,000కు సంబంధించి భర్తీ చేయబోతుంది. నిరుద్యోగులు కొంత డిసప్పాయింట్ అయిన వాట వాస్తవమే. అయినప్పటికీ కొంత దృఢ నిశ్చయంతో కొంత ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. మనకు వచ్చే నెల కానీ ఆ వచ్చే నెల కానీ ఒక 30,000 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి. సో వీటికి సంబంధించి అయితే కొంత ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ కూడా గుర్తు చేయడం జరిగింది. సో ఒక్కసారి కూడా గ్రూప్ 1 పరీక్షను నిర్వహించలేదంటూ గత ప్రభుత్వం గురించి విమర్శించడం జరిగింది. ఏదేమైనప్పటికీ సో గ్రూప్ 1 పరీక్ష నిర్వహించి కొంత వివాదంతో అయితే పెండింగ్ పడడం జరిగిందని చెప్పుకోవచ్చు. మరి హైకోర్టు తీర్పు ఏ విధంగా వస్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ల మాట అటుంచి 56,000 కొలువులు భర్తీ చేశామంటూ చెప్పుకోవడం సరిపోతుంది. మరి ప్రభుత్వం ముందు ముందు ఎన్ని వేల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నది చూసే ప్రయత్నం చేద్దాం. నిరుద్యోగులు అయితే కొంత డిసప్పాయింట్కు గురవడం వాస్తవమే. అయినప్పటికీ కొంత మనోధైర్యంతో కొంత ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. మనకు ముందు ముందు నోటిఫికేషన్ అయితే కొంత వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి సో ఈ నోటిఫికేషన్లో మీరైతే వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాటించుకుంటే డిగ్రీ ఫెయిల్ అయిన ఓయూ విద్యార్థులకు వన్ టైం అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో BA, BCom, BSc, BBA, BSW చదివి బ్యాక్లాగ్స్ ఉన్న విద్యార్థులకైతే వన్ టైం అవకాశం కల్పిస్తూ ఓయూ పరీక్షల విభాగం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2000 నుంచి 2015 మధ్య చదివిన వారికైతే ఇది వర్తిస్తుంది. సో దీనికి ఎగ్జామ్ ఫీజు అయితే జూన్ 19 వరకు పే చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. 500 ఆలస్య రుసుముతోటి జూన్ 24 వరకు కూడా చెల్లించవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలంగాణలోని మరికొన్ని యూనివర్సిటీ కూడా ఇలాంటి అవకాశాలు కల్పించబోతున్నాయి. సో వీటికి సంబంధించిన అప్డేట్ సమాచారం కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా బీసీ గురుకుల జూనియర్ కాలేజీ ప్రవేశ ఫలితాలు విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోని జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం ప్రవేశాలకు అర్హత సాధించిన అభ్యర్థుల జాబితానైతే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు 10వ తరగతి మార్కుల ఆధారంగా సీట్లు కేటాయించినట్టు కూడా వారు వెల్లడించడం జరిగింది. 2025-26 విద్యా సంవత్సరంలో మొత్తం 130 బాలుర కాలేజీల్లో 11,360 సీట్లు, 127 బాలికల కాలేజీలో 10,720 సీట్లు అందుబాటులో ఉన్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించిన సెలెక్ట్ అయిన అభ్యర్థుల జాబితా అయితే అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం సంబంధించి కూడా ప్రవేశ ప్రకటన అయితే రావడం జరిగింది. శిల్పం, చిత్రలేఖనం, అదేవిధంగా డిజైను, సంగీతం, రంగస్థలం, నృత్యం, జానపదం, తెలుగు, చరిత్ర, టూరిజం, భాషాశాస్త్రం, జర్నలిజం, జ్యోతిష్యం, యోగా సబ్జెక్టులో పీజీ మరియు UG, PG diploma, diploma certificate ప్రోగ్రాంలో ప్రవేశం కోసం అయితే తెలుగు విశ్వవిద్యాలయం ఆన్లైన్ ద్వారా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. సో వీటికి సంబంధించి ఏదైనా కోర్సు చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ వారైతే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దరఖాస్తుకు చివరి తేదీ అయితే జూన్ 30 వరకు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ వారు teluguuniversity.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా లేని ఫ్యాకల్టీని ఉన్నట్టుగా అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. ఇదైతే ఎక్కువగా ఇంజనీరింగ్ విభాగంలో జరుగుతుంది. మనకు జేఎన్టీయూకు ప్రశ్నలు అంటూ వార్త ఇవ్వడం జరిగింది. గోకరాజు రంగరాజు నిర్వాహకం, జేఎన్టీయూ తనిఖీలు ఉత్తుత్తవే, అనైతిక పద్ధతి అనుసరిస్తున్నారు, ఫిర్యాదు చేసినా పట్టించుకోరా, ఉన్నత విద్యామండలి సహా జేఎన్టీయూకు గోకరాజు రంగరాజు కాలేజీ అధ్యాపకుల ఫిర్యాదు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏ కాలేజీని తనిఖీ చేసారో ఆ తనిఖీకి సంబంధించిన ఫ్యాకల్టీనే కంప్లైంట్ చేసినా కూడా జేఎన్టీయూ యూనివర్సిటీ పట్టించుకోవడం లేదంటూ వారైతే కొంత వాపోవడం జరుగుతుంది. సో ఇలాంటి వాటి మీద కొంత ప్రభుత్వం కూడా చర్యలు తీసుకునే ప్రయత్నం జరగాలి. సో ప్రధానంగా అయితే మనకు జేఎన్టీయూ అని కాకుండా మనకు చాలా యూనివర్సిటీ పరిధులలో కాలేజీలలో అయితే సరైన ఫ్యాకల్టీ లేదు. సో ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీని వేరే దగ్గర ఉన్నట్టుగా చూపించడం, సో ఫ్యాకల్టీ లేని ఫ్యాకల్టీని ఓన్లీ సర్టిఫికేట్ ద్వారా చూపించడం, ఇలాంటి వాటితోటి కొంత నెట్టుకు రావడం జరుగుతుంది. సో ఇలాంటి నాణ్యత లేని ఫ్యాకల్టీ కారణంగా కొంత బీటెక్ విద్యార్థులు అయితే రోడ్డు మీద తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రభుత్వం అయితే వీటిని ఒకసారి ప్రక్షాళన చేసే విధంగా కొంత చర్యలు తీసుకునే ప్రయత్నం జరగాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేడు డిఈ సెట్ పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో డిఈడి, డిపిఎస్సి 2 సంవత్సరాల కోర్సులో ప్రవేశాలు నిర్వహించే డిఈ సెట్ పరీక్ష ఆదివారం 2 సెషన్లు జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈరోజైతే డిఈ సెట్ పరీక్ష జరగబోతుంది. అదేవిధంగా మొదటి సెషన్ అయితే తెలుగు మీడియం అభ్యర్థులకు ఉదయం 10 నుంచి 12 గంటల వరకు ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. రెండో సెషన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు నిర్వహించున్నారు. సో ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకైతే ఆల్ the best అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యూపీఎస్సీ పరీక్షకు ఆర్టీసీ స్పెషల్ బస్సులు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈరోజు యూపీఎస్సీకి సంబంధించి ఎగ్జామ్ జరగబోతుంది కాబట్టి సో ఇన్ టైంలో అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో ఆదివారం జరగనున్న UPSC Union Public Service Commission పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థుల కోసం అయితే ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతుంది. సో ఒకసారి చూసుకొని ఇన్ టైంలో ఎగ్జామ్ సెంటర్కు అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే హైదరాబాద్లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం వేకెన్సీ అయితే 31 ఉన్నాయి. విభాగాలు చూసుకుంటే forest and ecology, geo informatics, geology, geophysics, urban studies and water resource విభాగాలను అయితే ఖాళీలు ఉన్నాయి. సో మనకు పోస్ట్ అనుసరించి BSc, MSc, BE, BTech, ME, MTech, బీఆర్క్లో ఉత్తీర్ణత ఉండాలంటూ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చి 18 నుంచి 30 సంవత్సరాలు. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ May 30 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే nrsc.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో కూడా 400 ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ May 31 వరకు ఉంది. అదేవిధంగా సిబిఐలో లా ఇంటర్న్షిప్ అంటూ చూసుకోవచ్చు. మనకు గజియాబాద్లోని Central Bureau of Investigation CBI law internship scheme 2025 కోసం అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు కోరుతుంది. మొత్తం ఖాళీలు 30 ఉన్నాయి. అర్హత చూసుకుంటే ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి 3 ఏళ్ల ఎల్ఎల్బి కోర్సు చివరి సెమిస్టర్ రాస్తున్న వారు కూడా అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ ఎల్ఎల్బి కోర్సులో చివరి సెమిస్టర్ విద్యార్థులు కూడా ఎలిజిబుల్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంటర్న్షిప్ వ్యవధి అయితే 3 నుంచి 6 నెలలు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ May 30 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే cbi.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బెల్ పూణేలో కూడా మెడికల్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 6 వరకు ఉంది. అదేవిధంగా ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ రెగ్యులర్ ప్రతిపాదికన అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. సో మొత్తం వేకెన్సీ అయితే 7 ఉన్నాయి. పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఎలక్ట్రానిక్స్ లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిగ్రీ ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చి 30 ఏళ్ళు ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 13 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే ircon.org official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.